ఓం శాంతి. ఈరోజు ఫిబ్రవరి 4వ తేదీ 2024. అవ్యక్త మురళి సారాంశము. ఈ మురళిని అవ్యక్త బాప్దాదా జనవరి 31, 98లో వినిపించారు. మురళి యొక్క శీర్షిక పాస్ విత్ ఆనర్గా అయ్యేందుకు ప్రతి ఖజానా యొక్క ఖాతాను పరిశీలించుకొని జమ చేసుకోండి. ఈరోజు బాప్దాదా దేశ విదేశాలలో నలువైపులా ఉండేటటువంటి పిల్లలందరినీ, చిన్నవారు కానీ పెద్దవారు కానీ ప్రతి ఒక్కరి భాగ్యాన్ని చూసి హర్షితమవుతూ ఉన్నారు. ఇలాంటి భాగ్యం పూర్తి కల్పమంతటిలో బ్రాహ్మణ ఆత్మలకు తప్ప వేరే ఎవరికీ కూడా ఉండదు. దేవతలు కూడా బ్రాహ్మణుల యొక్క జీవితాన్ని శ్రేష్టమని భావిస్తారు. జన్మతోనే మా భాగ్యం ఎంత శ్రేష్టంగా ఉంది అని ప్రతి ఒక్కరూ కూడా మీ జీవితాన్ని మీరు చూసుకోండి అంటున్నారు బాబా. పిల్లలైన మీకు పాలన, చదువు మరియు శ్రీమతము వరదానం ఇచ్చేటటువంటి వారెవరు? పరమాత్మ. వారి ద్వారా మీకు ఈ మూడు కూడా ప్రాప్తించాయి కదా. పాలన చూడండి, పరమాత్మ పాలన చాలా కొద్ది మందికి, అంటే కోట్లలో కొద్ది మందికి మాత్రమే ప్రాప్తి అవుతుంది. పరమాత్మ శిక్షకుడి యొక్క చదువు మీకు తప్ప మరెవరికి కూడా లభించదు. అలాగే సద్గురువు ద్వారా శ్రీమతము, వరదానం మీకు మాత్రమే లభిస్తూ ఉన్నాయి కదా. అందువలన మీ భాగ్యాన్ని స్మృతిలో ఉంచుకొని ఊగుతూ ఉంటారు కదా. అంటే వాహన భాగ్యము అనేటటువంటి పాట మనస్సు నుంచి మ్రోగుతూ ఉంటూ ఉంది కదా. అమృతవేళ లేచినప్పుడు పరమాత్మ ప్రేమలో లవలీనంగా అయ్యి నిద్రలేస్తారు. అంటే పరమాత్మ ప్రేమతో మీ దినచర్య అనేది ప్రారంభమవుతుంది. ప్రేమ లేకపోతే మీరు నిద్ర లేవలేరు. ప్రేమ అనేది మీ సమయం యొక్క గంట, అంటే ధ్వని. స్వయంగా తండ్రి తన పరంధామాన్ని వదిలి పిల్లలైన మనల్ని చదివించేదానికి వస్తూ ఉన్నారు అంటే మీది చూడండి ఎంత గొప్ప భాగ్యము అంటున్నారు బాబా. ఆత్మలు ఎంత దూర దూరాల నుంచి వచ్చినా కానీ పరంధామం కంటే దూరమైనది ఇంకేదైనా ఉందా? లేదు కదా. అంటే ఉన్నతాతి ఉన్నతమైనటువంటి ధామం నుండి ఉన్నతాతి ఉన్నతమైనటువంటి తండ్రి ఉన్నతాతి ఉన్నతమైనటువంటి పిల్లల్ని చదివించేదానికి వస్తూ ఉన్నారు.
అంటే బాబా అంటారు, ఇలాంటి భాగ్యాన్ని మీరు అనుభవం చేస్తూ ఉన్నారా? బాబా మన కోసం వచ్చి చదివిస్తూ ఉన్నారు అనే అనుభవం చేస్తున్నారా? అలాగే సద్గురువు రూపంలో ప్రతి కార్యం కోసం శ్రీమతాన్ని కూడా ఇస్తున్నారు. అలాగే పిల్లల తోడుగా కూడా ఉంటూ ఉన్నారు కదా. ఒకవేళ మీరు వింటూ ఉన్నారు అంటే పరమాత్మ టీచర్ నుంచి వింటూ ఉన్నారు. తింటూ ఉన్నా కూడా బాబా తోడుగా తింటున్నారు. ఒంటరిగా ఉన్నారు అంటే అది మీ పొరపాటే. ఒంటరిగా ఉన్నా తింటున్నా అది మీ పొరపాటే. తండ్రి అయితే నా జతలో తినండి అని అంటారు. పిల్లలైన మీరు కూడా తోడుగా ఉంటాము, తోడుగా తింటాము, తోడుగా తిరుగుతాము, తోడుగానే బాబాతో తాగుతాము, తోడుగా నిద్రలేస్తాము, తోడుగానే వెళ్తాము. ఇది పిల్లలు కూడా బాబాతో ప్రతిజ్ఞ చేశారు కదా. కానీ తండ్రికి పిల్లల పైన ఎంత ప్రేమ ఉంది అంటే ఒంటరిగా నిద్రించకండి, అంటే నా తోడుగా నిద్రపోండి అంటున్నారు బాబా. అంటే నిద్ర లేచినా కూడా బాబా తోడుగా, నిద్రపోయినా కూడా బాబా తోడుగా, తింటున్నా నడిచినా ఏ పని చేసినా కూడా బాబా తోడుగా ఉండండి. ఎప్పుడైనా మీరు ఉదాసీనంగా అయినట్లయితే బాబా మీ స్నేహితుడిగా అయి మిమ్మల్ని ఆహ్లాదపరుస్తారు. అలాగే ఎప్పుడైనా ప్రేమలో ఏడ్చినప్పుడు కన్నీరు వచ్చాయంటే వాటిని తుడిచేందుకు కూడా తండ్రిగా వస్తారు. అంతేకాకుండా ఆ కన్నీటిని హృదయం అనేటటువంటి డబ్బాలో ముత్యాల వలె ఇముడ్చుకుంటారు. కనుక ప్రతి దినచర్య మీకు ఎవరి తోడుగా ఉంటూ ఉంది? బాప్దాదా తోడుగానే ఉంటూ ఉంది కదా. బాప్దాదాకి అప్పుడప్పుడు పిల్లలు మాట్లాడేటటువంటి మాటలు విని నవ్వు కూడా వస్తుంది. అంటే పిల్లలు ఏం మాట్లాడతారు? ఒకవైపేమో బాబా మేము మీతో కంబైన్డ్గా ఉన్నాము అని అంటారు, మరొక వైపేమో బాబా మేము మిమ్మల్ని మర్చిపోతున్నాము అని కూడా అంటారు. అంటే కంబైన్డ్గా ఉండేటటువంటి పిల్లలు తండ్రిని ఎలా మర్చిపోగలరు? అందుకు బాబాకి పిల్లలు చెప్పేది వింటూ నవ్వు వస్తుంది. బాబా అంటారు, పిల్లలైతే ఆలోచిస్తారు కదా, నా భాగ్యం చాలా ఉన్నతమైనది అని ఆలోచిస్తారు. ఆలోచన యొక్క స్వరూపమైతే అవుతారు, కానీ స్మృతి స్వరూపులుగా అవ్వటం లేదు. బాబా అంటారు, స్వరూపంగా అవ్వటంలోనే ఇక్కడ లోపం అనేది కనిపిస్తుంది. ప్రతి విషయం యొక్క స్వరూపంగా అవ్వండి. ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో దాన్ని స్వరూపంలోకి తీసుకురావాలి. స్వరూపంలో అనుభవం చేయండి. అనుభవి మూర్తులుగా అవ్వటమే అన్నింటికంటే కూడా గొప్ప విషయం ఇదే అంటున్నారు బాబా.
చూడండి, అనాది కాలంలో మీరు పరంధామంలో ఉన్నప్పుడు కూడా ఆలోచన స్వరూపం కాదు కదా, మీరు స్మృతి స్వరూపంగా ఉన్నారు. అంటే నేను ఆత్మ, నేను ఆత్మ అని అక్కడ ఆలోచించారా? ఆత్మ యొక్క స్మృతి స్వరూపంలో ఉండింది. అలాగే ఆది కాలంలో కూడా బాబా అంటారు, ఇప్పుడు చేసినటువంటి పురుషార్థం యొక్క ప్రాలబ్ధం అనేది అక్కడ స్వరూపంలో ఉండింది కదా ఆది కాలంలో. అప్పుడు కూడా నేను దేవతను, నేను దేవతను ఇలాగ ఆలోచించవలసిన అవసరం అనేది అక్కడ ఉండదు. ఆ స్వరూపంగానే ఉంటారు. కనుక అనాది కాలం, ఆది కాలము స్వరూపంలో ఉన్నప్పుడు ఈ అంతిమ కాలంలో కూడా స్వరూపంగా అవ్వండి అంటున్నారు బాబా. స్వరూపంగా అవ్వటం ద్వారా మీ గుణాలు, శక్తులు స్వతహాగానే మీలో ఇమర్జ్ అయిపోతాయి. ఉదాహరణకి ఏ వృత్తిలో ఉండేవారైనా తమ సీటు పైన సెట్ అయ్యి ఆ వృత్తికి చెందినటువంటి గుణాలను కానీ కర్తవ్యాలను కానీ స్వతహాగానే వారిలో ఇమర్జ్ అయిపోతాయి. ఆ సీట్లో కూర్చున్నప్పుడు శ్రమ చేయాల్సినటువంటి అవసరం ఉండదు కదా. అలాగే మీరు కూడా స్వరూపం అనేటటువంటి సీటు పైన సెట్ అయిపోయి ఉంటే మీ యొక్క ప్రతి గుణం, ప్రతి శక్తి మీలో స్వతహాగానే ఆ నషాతో ఇమర్జ్ అయిపోతాయి కదా. మీరు శ్రమ చేయాల్సినటువంటి అవసరం ఉండదు. దీనినే బ్రాహ్మణత్వం యొక్క సహజ స్వభావము అని అంటారు. బాబా అంటారు, ఈ స్వభావంలో ఎప్పుడైతే మీరు ఉంటారో అప్పుడు మిగిలిన అనేక జన్మల యొక్క మిగతా స్వభావాలన్నీ కూడా సమాప్తి అయిపోతాయి. అందువలన బాబా అంటారు, మీ స్వభావం ఇప్పుడు ఎలా ఉండాలి? బ్రహ్మాబాబా స్వభావం లాగా బ్రాహ్మణుల యొక్క స్వభావం ఉండాలి కదా. కనుక ఏ సమయంలో అయితే పిల్లలు నా నేచర్, నా స్వభావం అని అంటూ ఉన్నారు అంటే అప్పుడు నేను బ్రాహ్మణాత్మనైనానా లేదా క్షత్రియుడిగా ఉన్నానా? ఇది పరిశీలించుకోవాల్సిన విషయము అంటున్నారు బాబా. అంటే ఇప్పుడు మిమ్మల్ని ఏమని పిలవాలి? నా సంస్కారం అనేది మనస్సులో వస్తూ ఉంది అంటే మీరు క్షత్రియ కుమారులా లేదా బ్రహ్మ కుమారులా? ఎందుకంటే బాబా అంటారు, బ్రాహ్మణులు అంటేనే ఏదైతే బ్రహ్మ బాబా స్వభావం అనేది ఉందో అదే బ్రాహ్మణుల యొక్క స్వభావం కూడా కావాలి, వేరే ఏ స్వభావము ఉండకూడదు. అయితే బ్రాహ్మణ జీవితము అంటేనే ఏదైతే బ్రహ్మ బాబా అడుగులు ఉన్నాయో అవే బ్రాహ్మణులకి కూడా అడుగులుగా ఉండాలి. కనుక బాప్దాదా అందరి యొక్క శ్రేష్ఠ భాగ్యాన్ని చూస్తూ ఉన్నారు. ఇది ఎంత శ్రేష్ఠ భాగ్యం! ఇప్పుడు ఆ భాగ్యం ముందు ఇలాంటి మాటలు మంచిగా అనిపిస్తాయా? నా సంస్కారం, నా స్వభావం అనటం మంచిగా అనిపిస్తుందా?
ఎందుకంటే ఇప్పుడు మీరు ముక్తి సంవత్సరాన్ని జరుపుకుంటూ ఉన్నారు కదా. అందువలన ఇలాంటి మాటలు ఏవైతే బలహీనమైనవి వీటి నుండి కూడా ఇప్పుడు ముక్తులుగా అవ్వాలి కదా. మాటలు మధురంగా ఉండాలి, తండ్రి సమానంగా ఉండాలి. సదా ప్రతి ఆత్మ పట్ల శుభ భావనతో కూడినటువంటి మాటలు ఉండాలి. వీటినే యోగయుక్త మాటలు అని అంటారు కదా. శుభ భావనతో కూడినటువంటి మాటలు వజ్రాలు ముత్యాలతో సమానం. ఎందుకంటే సమయం అనుసారంగా ఇప్పుడు సర్వ ఖజానాలు జమ చేసుకునేదానికి చాలా తక్కువ సమయం ఉంది అని బాప్దాదా చాలాసార్లు సూచించారు. ఒకవేళ ఈ సమయంలో సమయం యొక్క ఖజానా, సంకల్పాల యొక్క ఖజానా, మాటల యొక్క ఖజానా, జ్ఞానధనం యొక్క ఖజానా, యోగం యొక్క శక్తుల ఖజానా, దివ్య జీవితంలో సర్వగుణాల యొక్క ఖజానాను ఇప్పుడు జమ చేసుకోలేదు అంటే తర్వాత ఇలాగ జమ చేసుకునే దానికి సమయం అనేది లభించదు అంటున్నారు బాబా. పాస్ విత్ ఆనర్గా అవ్వాలి అంటే ప్రతి ఖజానా యొక్క ఖాతా ఎంత నిండుగా ఉండాలి అంటే 21 జన్మలు ఆ ఖాతా నుండి ప్రాలబ్ధాన్ని అనుభవించగలగాలి. అంతగా ఖాతాను నింపుకోవాలి ఇప్పుడే ఈ సమయంలోనే అంటున్నారు బాబా. జమ చేసుకోండి, జమ చేసుకోండి, జమ చేసుకోండి అని బాప్దాదా పిల్లలకి చాలాసార్లు సూచన ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు కూడా మీరు సర్వశక్తివంతులు, సర్వగుణ సంపన్నులు అని అంటారు కదా, కేవలం శక్తి సంపన్నులు అని అయితే అనరు కదా అంటున్నారు బాబా. అంటే భవిష్యత్తులో మీరు సర్వగుణ సంపన్నులుగా అవుతారు, కేవలం గుణ సంపన్నులు కాలేరు. అందువలన ప్రతి ఖాతా ఇక్కడ ఈ సమయంలోనే మీరు పూర్తిగా జమ చేసుకోవాల్సి ఉంటుంది అంటున్నారు బాబా. బాప్దాదాకి పూర్తి విశ్వంలోని నిమిత్త టీచర్ల పట్ల ఒక శుభ భావన ఉంది. ఈ సంవత్సరం ఎవరి నుంచి ఎలాంటి ఫిర్యాదులు రాకూడదు. ఫిర్యాదుల యొక్క ఫైలు సమాప్తి అయిపోవాలి. ఎవరు ఏం చేసినా మాటి మాటికి విఘ్న రూపంగా మీ ఎదురుగా వచ్చినా కూడా ఆ విఘ్నాలకు సమయం ఇవ్వటం అనేది ఇంకా ఎంతవరకు జరుగుతుంది? దీనికి కూడా సమాప్తి సమారోహం అనేది చేయాలి కదా. కనుక వీరు ఇలా చేస్తూ ఉన్నారు అనేటటువంటిది ఇతరులని చూడకండి. నేను ఏం చేయాలి? ఎందుకంటే వాళ్ళు పర్వతం వలె మీ ఎదురుగా ఉన్నారు. అంటే పర్వతం అనేది పక్కకి తొలగిపోదు కదా, మీరే పర్వతం నుంచి పక్కకి తొలగిపోవాలి.
ఈ విధంగా స్వయం పరివర్తన అయ్యి విఘ్నాలు లేదా వ్యర్థ సంకల్పాలు నడిపించేటటువంటి ఆత్మల పట్ల శుభ భావన ఉంచుతూ వెళ్ళండి. కొద్దిగా సమయం పడుతుంది దీనికి, కొద్దిగా దీంట్లో శ్రమ కూడా అవుతుంది. కానీ ఎవరైతే స్వపరివర్తన అనేది చేసుకుంటారో వారి మెడలో చివరికి విజయమాల అనేది పడుతుంది అంటున్నారు బాబా. బాప్దాదాకు ఈ ముక్తి సంవత్సరం యొక్క ఫంక్షన్లో సొంతంగా సంపూర్ణత యొక్క బహుమతిని ఇవ్వాలి. ప్రతి ఒక్క బిడ్డ వారు వారు తమ సంపూర్ణతను బహుమతిగా బాబాకి ఇవ్వాలి అని కోరుతున్నారు. మంచిది. నలువైపులా ఉన్న పరమాత్మ యొక్క పాలన, చదువు మరియు శ్రీమతం యొక్క భాగ్యానికి అధికారులైనటువంటి విశేష ఆత్మలకు సదా ఆలోచించటం మరియు స్వరూపంగా అవ్వటం రెండింటినీ సమానంగా చేసుకొని తండ్రి సమానమైన ఆత్మలకు సదా పరమాత్మ will power ద్వారా స్వయంలో మరియు సేవలో సహజంగానే సఫలతను ప్రాప్తి చేసుకునేటటువంటి నిమిత్తమైన సేవాదారి పిల్లలకు సదా తండ్రిని కంబైన్డ్ రూపంలో అనుభవం చేసే సదా తోడును నిభాయించేటటువంటి సాథీ పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు డబల్ నమస్తే. ఈరోజు వరదానం: సంబంధ సంపర్కంలో సంతుష్టత యొక్క విశేషత ద్వారా మాలలో తిప్పబడేవారు సంతుష్టమని భవ. వరదానం యొక్క వివరణ: సంగమయుగము సంతుష్టత యొక్క యుగం. ఎవరైతే స్వయంతో కూడా సంతుష్టంగా ఉంటారో, సంబంధ సంపర్కంలో కూడా సదా సంతుష్టంగా ఉంటారో లేక సంతుష్టంగా చేస్తారో వారే మాలలో తిప్పబడతారు. ఎందుకంటే మాల సంబంధం ద్వారా తయారవుతుంది. అంటే ఒక పూస ఇంకొక పూసతో కలవటమే మాల తయారవ్వటం. ఒకవేళ పూస పూసకి సంపర్కం లేదంటే మాల తయారవ్వదు. అందువలన సంతుష్టంగా అయి సదా సంతుష్టంగా ఉండండి మరియు అందరినీ కూడా సంతుష్టంగా చేయండి. అప్పుడు ఏ రకమైనటువంటి గొడవలు కూడా ఉండదు అంటారు బాబా. స్లోగన్: విఘ్నాల పని రావటం మరియు మీ పని విఘ్న వినాశకులుగా అవ్వటము. మంచిది. ఓం శాంతి.